ఎవరు నన్ను చేయ విడచినా యేసు చేయి విడువడు. ఎవరు నన్ను చేయ విడచినా యేసు చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువాడు, ఎన్ను చేయి విడువాడు,
నన్ను అందరు కలిసి మరొకసారి చేయి
విడువాడు. చెప్దాం, నన్ను చేయి విడువాడు. Yes Lord, చేయి విడువాడు, నన్ను చేయి విడువాడు.
చప్పలు కొడుతూ దేవుని స్తుతిద్దాం. చప్పలు కొడుతూ చప్పలు కొడదాం.
యేసు చేయి విడువాడు, నన్ను చేయి విడువాడు.
దయచేసి ఎవరు మౌనంగా ఉండవద్దు.
యేసయ్యా చేయి విడువాడు. రి బాబా రబాల ఓ రి మషిక రబా మామ. యేసు నీకే మహిమ మహిమ చెల్లిస్తూ ఉన్నా. ఓ పరిశుద్ధాత్మనికి వందనాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నా. ఓ రి మామ రబాల శిఖ రమ ఓ రి బాబా రిష రమల తోరోషి.
నన్ను చేయి విడువాడు, చేయి విడువాడు, నన్ను చేయి విడువాడు, చేయి విడువాడు, నన్ను చేయి విడువాడు.
పరిశుద్ధానికి స్తుతులు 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 చెల్లిస్తూ ఉన్నా. Thank you Holy Spirit, thank you, thank you, thank you Jesus. Oh thank you Lord. Yes Lord, hallelujah.
Praise
Oh
మహిమోన్నతుడానికి స్తోత్రం. Praise Lord.
oh thank you, thank you.
చప్పట్లు కొడుతూ బిగ్గరగా ప్రభుని స్తుతిద్దాం.
Oh లారామా.
దయచేసి మరొకసారి నేను ప్రభు పేరట హెచ్చరిస్తూ ఉన్నాను, దిక్కులు చూడదండి.
Yes Lord.
దర్శనంతో ఈ స్థలానికి వచ్చాము, దేవుని విడుదల కొరకు వచ్చాము.
Oh thank Lord. Yes
Praise Lord, praise Lord, praise Lord, praise Lord. Thank you.
Hallelujah. Yes, Lord.
Yesu Yesu Yesu, నీ కార్యాలు ఎంత గొప్పవి, అవి నా కనులకు ఆశ్చర్యమైనవి.
రెండు చేతులు పైకెత్తి చెప్దాం, దేవుని ఆశ్చర్యకార్యాలు చూద్దాం.
యేసు యేసు నీ కార్యాలు ఎంత గొప్పవి, అవి నా కనులకు ఆశ్చర్యమైనవి.
నాయనా, నీ కార్యాలు బట్టి స్తుతిస్తూ ఉన్నాం.
ఎవరికి ఎందుకు పనికి రాని నన్ను, ఎక్కడో ఎలా ఉంచుచున్న నన్ను, ఎవరికి ఎందుకు పనికి రాని నన్ను, ఎక్కడో ఎలాగో నశించుచున్న నన్ను వెదకి వెంటాడి నన్ను రక్షించావు.
అవును ప్రభువా, లార్డ్, అవును ప్రభువా, నశించిన దాన్ని నన్ను రక్షించడానికి దేవానికి స్తోత్రాలు ప్రభువా.
ఎందరికో మేలుగా నన్ను చేశావు, వెదకి వెంటాడి నన్ను రక్షించావు.
ఆమేన్, ఆమేన్. లార్డ్.
అవునాయనా.
అవును తండ్రి, పరిశుద్ధుడానికి స్తోత్రాలు నాయన ప్రభువా.
ఎందరికో మేలుగా నన్ను చేశావు. యేసు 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 నీ కార్యాలు ఎంత గొప్పవి, అవి నా కనులకు ఆశ్చర్యమైనవి.
ఘనుడానికి వందనాలు, నీకే స్తోత్రాలు ప్రభువా. ఉన్నతుడానికి స్తోత్రాలు నాయన ప్రభువా. మహోన్నతుడానికి స్తోత్రులు నాయన ప్రభువా.
యేసు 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 నీ కార్యాలు ఎంత గొప్పవి, అవి నా కనులకు ఆశ్చర్యమైనవి.
Yes ఎంత గొప్పవి Lord. Hallelujah. Thank you Jesus. Amen.
ఎవరికి ఎందుకు పనికిరాని నన్ను, ఎక్కడో ఎలాగో నశించుచున్న నన్ను.
Yes Lord, thank you. Amen. Yes Lord.
Praise the Lord.
ఈ రాత్రి ప్రభు నశించిన దానిని
బాధ భయము కలత కష్టం నన్ను చుట్టి ముట్టడించినప్పుడు, బాధ భయము కలత కష్టం నన్ను చుట్టి ముట్టడించినప్పుడు, వేదన దుఃఖం కన్నీరు ఏడ్పు నన్ను చుట్టి ముంచి వేసినప్పుడు, వేదన దుఃఖం కన్నీరు ఏడ్పు నన్ను చుట్టి ముంచి వేసినప్పుడు, నీ కన్నులే నన్ను చూసేను, నీ కరములు నన్ను పైకి లేపేను, నీ కన్నులు
పరిశుద్ధునికి స్తోత్రాలు ప్రభువానికి వందనాలు తండ్రి. ఓ యేసయ్యానికి వందనాలు ప్రభువా. నీ కార్యాలు మేము చూడాలి, మా కనులకు నీ కార్యాలు కనిపించాలి రాత్రి ప్రభువా. పరిశుద్ధుడానికి స్తోత్రాలు తండ్రి.
అవునాయనా.
నన్ను చూసేను, నీ కరములు నన్ను పైకి లేపే.
యేసునికి వందనాలు నాయన ప్రభువా. కృపగల రాజ్యానికి వందనాలు.
యేసు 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 నీ కార్యాలు ఎంత గొప్పవి, అవి నా కనులకు ఆశ్చర్యమైనవి.
నోరు తెరిచి చెప్దాం అందరము కూడా, అయ్యా నీ కార్యాలు గొప్పవి నాయన తండ్రి. నీ కార్యాలు చూసే కృపను దయచేయి.
యేసు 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 నీ కార్యాలు ఎంత గొప్పవి, అవి నా కనులకు ఆశ్చర్యమైనవి.
ఆమేన్. హల్లెలూయా. ప్రియమైనవి.
ఎవరికి ఎందుకు పనికి రాని నన్ను, ఎక్కడో ఎలాగో నశించుచున్న నన్ను, ఎవరికి ఎందుకు పనికి రాని నన్ను, ఎక్కడో ఎలాగో నశించుచున్న నన్ను.
Jesus. Amen. Glory. Yes, Lord. Jesus, we thank you, Lord. We thank you, Lord Jesus. Amen.
కరువు కాటకము ఆకలి దప్పి నిన్ను పీడిస్తున్నప్పుడు, బరువు బాధ్యత శ్రమ వేదన నిన్ను పట్టి ఏలుచున్నప్పుడు
Amen. Praise Lord. Praises, praises the Lord. Hallelujah. Amen.
దేవుని ప్రేమ నీకు అండగా ఉన్నది.
దేవానికి వందనాలు తండ్రి.
ఈ రాత్రి ఆరాధించండి. దేవుడు తన దాసుని ద్వారా నీతో మాట్లాడిన తరువాత గొప్ప విడుదల పొందుకొని ఈ స్థలం నుంచి వెళ్తారు.
రాత్రి నాయన ప్రభువా నీ సన్నిధి అనుభవించాలి ప్రభువా. నీ సన్నిధి అనుభవించాలి నాయన ప్రభువా.
విశ్వసించు, నిరీక్షణ ఉంచు.
నీ సన్నిధి దించమని అడుగుతున్నాను. నీ పరలోక దీవెని నాయన ప్రభువా దించండి.
నువ్వు నమ్ము, ఈ రాత్రి అద్భుతాలు జరుగుతాయి నీ జీవితంలో. అనుభవించిన అద్భుతాలను మీకు ప్రకటిస్తూ ఉన్నాము.
యేసయ్యానికి స్తోత్రాలు. Amen. Glory, glory to you Father. Hallelujah.
కరువు కాటకం ఆకలి దప్పిక నన్ను పట్టి పీడిస్తున్నప్పుడు, బరువు బాధ్యత శ్రమ శోధన నన్ను పట్టి ఏలుచున్నప్పుడు, నీ ప్రేమే నాకు అండగా నిలిచెను, నీ జాలి ఆయను. నీ ప్రేమే అండగా నిలిచెను, నీ జాలి ఆశ్రయమాయెను.
Glory, glory.
యేసు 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 నీ కార్యాలు ఎంత గొప్పవి, అవి నా కను ఆశ్చర్యమైనవి.
మైనవి.
యేసు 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 నీ కార్యాలు ఎంత గొప్పవి, అవి నా కనులకు ఆశ్చర్యమైనవి.
గ్లోరీ, గ్లోరీ. ఎంత గొప్పవి, ఆశ్చర్యమైనవి,
ఎవరికి ఎందుకు పనికిరాని నన్ను, ఎక్కడో ఎలా చున్న నన్ను, ఎవరికి ఎందుకు పనికిరాని నన్ను, నీ కార్యాలు ఎంత
ఎందుకు పనికి పోతుంది రాత్రి.
Yes Lord. దేవుని
గొప్పవి,
గ్లోరీ.
మహిమపరచుదాం.
అవి నా కనులకు ఆశ్చర్యమైనవి, అవి నా కనులకు ఆశ్చర్యమైనవి, అవి నా కనులకు
ఆయన సన్నిధి మన తాకబోతుంది రాత్రి. అవును ప్రభువా. గ్లోరీ. ఆమేన్. అవును తండ్రి, నీ
లార్డ్, దేవుని స్తుతిద్దాం. ఆయన మీ జీవితాల్లో
ఆశ్చర్యమైనవి.
కార్యాలు గొప్పవి నాయన తండ్రి.
చేసిన కార్యాలు బట్టి దేవుని మహిమపరచుదాం.
నీ కార్యాలు మా జీవితాల్లో ఎంతో గొప్పవి నాయన ప్రభువా.
ఎస్ లార్డ్, హల్లెలూయా.
రెండు చేతులకి గంభీరంగా కొడుతూ ప్రభువుని స్తుతిద్దాం రాత్రి.
దేవుని మహిమపరచుదాం. Yes Lord. Oh thank you Holy.
చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తుతిద్దాం.
ఓ రీ బాబా రషికర ఓ రీ మాలా షికర బాబాలా ఓ రీ మా బాబా రషకర బాబా.
ఆయన కార్యాలు మనం అనుభవించును కాక, ఆయన కార్యాలు మనకు ఆయన ప్రత్యక్షపరుచుకున్న కాక రాత్రి.
దేవుని స్తుతులు చెల్లిద్దాం, దేవుని మహిమపరచుదాం, దేవుని ఘనపరచుదాం.
ప్రభువానికి స్తోత్రాలు, ప్రభువానికి వందనాలు, యేసునికి స్తోత్రాలు.
Oh thank you Jesus, thank you Holy Spirit Father, thank you Jesus, thank you Holy Spirit.
స్వరమెత్తి పిలుద్దామా యేసయ్యను. అయ్యా ఈ రాత్రి నన్ను చూడు నాయన ప్రభువా.
ఓ రీ మా మా రస బాబా ఓ రీ కల రా మా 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 రీ బా ఓ రి స ర బ ల స క ర బ.
అయ్యా ఈ రాత్రి నన్ను కరుణించు నాయన ప్రభువా. ఈ రాత్రి ఆయన చూడడానికి సిద్ధముగా ఉన్నాడు. ఈ రాత్రి ఆయన చూడడానికి సిద్ధముగా ఉన్నాడు.
Oh thank you, thank you, thank you, thank you Jesus, Holy Spirit.
ఈ రాత్రి నిన్ను Holy Spirit, thank you, Jesus.
చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచుదాం. ఓ రి మా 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 రి.
Hallelujah.
Thank you, thank you Jesus, thank you Holy, thank you Jesus.
Hallelujah. Hallelujah.
Yes Lord, yes Lord, yes Lord, yes Lord.
Hallelujah. Hallelujah. Yes, Lord.
Hallelujah.
Amen. Amen.
Yes Lord, thank you, thank you, thank you.
యేసునికి స్తోత్రాలు నాయన ప్రభువా.
Oh Lord.
నిజమే కదా, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు, ఎవరూ నీతో లేనప్పుడు ఆయనే కదా మనతో ఉన్నది. ఏ తోడు లేనప్పుడు ఆయనే కదా మనకు తోడు.
ప్రభువా, మాకన్నిటిని చూస్తున్న దేవుడు
ఈరోజు కూడా నిన్ను విడువను ఎడబాయను అంటున్న దేవుడు. అందరూ విడిచిపెట్టిపోయారే, నాతో ఎవరూ లేరే అని అనుకుంటున్నావేమో. నీ దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. వాగ్దానం ఇచ్చిన దేవుడు ఆయన. ఆయన మాట ఇచ్చిన దేవుడు. ఈ రాత్రి నీ హృదయాన్ని చూస్తున్న దేవుడు. నీ ప్రక్కన వారు నిన్ను చూడలేకపోతున్నారేమో, కానీ ఆయన చూస్తున్నాడు. నీ హృదయంతరంగములు ఎరిగిన దేవుడై ఉన్నాడు ఆయన.
Amen, amen, amen.
ఒకసారి పిలుద్దామా యేసు అని? యేసయ్యా అని స్వరమెత్తి పిలుద్దామా? అన్నాడు జెకర్యా. యేసయ్యను చూడాలని ఆశ కలిగాడు. ఆయన ఆశ దేవుడు రక్షణ ఇంటి గృహానికి వచ్చింది. ఈ రాత్రి నువ్వు ఆయన నోరు తెరిచి పిలిస్తే ఆయన కార్యాలు జరిగించడానికి, నూతన క్రియలు జరిగించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నీ జీవితంలో మూయబడిన ద్వారాలు ఆయన తెరవడానికి రాత్రి సిద్ధముగా ఉన్నాడు. నీవు నమ్మితే చప్పట్లు కొట్టి ప్రభుని మహింపరుద్దాం ఈ రాత్రి.
Thank you, Holy.
Yes, Lord. Yes, Lord. అయ్యా, ఇంతవరకు నడిపించిన జరిగించుకున్న ఆరాధన బట్టి నీ నామానికే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక.
Amen.
ఆమేన్ చెప్దాం అందరము కూడా. ఆమేన్. గంభీరంగా చెప్దాం ఆమేన్. గంభీరంగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరుద్దాం. ఈ రాత్రి కాల సమయంలో మన కొరకు ఏర్పాటు చేయబడిన స్థలాలు అందరం కూడా కూర్చుందాం. రాత్రి సంతోషంగా మనందరూ రెండు చేతులు పైకి చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో శుభాలను తెలియజేస్తున్నాను. దేవుడు ఈ పిఠాపురం ప్రాంతాన్ని ప్రేమించి, ఈ సంఘాన్ని ప్రేమించి, ఈరోజు ఇటు ఈ ప్రాంతంలో సభలు జరిగించుటకు దేవుడు చూపిన కృపను బట్టి ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. సహకరించిన సంఘానికి.